19 రోజులకు చేరుకున్న సమగ్ర శిక్షణ ఉద్యోగుల నిరసన సమ్మె. సమగ్ర శిక్షణ ఉద్యోగుల సమ్మెలో భాగంగా వంటావార్పు. జగిత్యాల పట్టణంలో సమగ్ర శిక్షణ ఉద్యోగుల నిరసన సమ్మెలో భాగంగా శనివారం మధ్యాహ్నం 1 గంటలకు వంటావార్పు కార్యక్రమాన్ని నిర్వహించి నిరసన సమ్మె దీక్షలోనే భోజనాన్ని చేసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 19 రోజులుగా రెగ్యులరైజ్ చేయాలని కోరుతూ నిరసన సమ్మె చేపట్టినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం బాధాకరమని అన్నారు.
మొత్తం వ్యవస్థనే అయిపోతుంది. ఆ సందర్భంలో మనం చూస్తున్నాము. నిజంగా వాళ్ళు ఎంతో అద్భుతంగా పనిచేస్తున్నారు. వారికి ధన్యవాదాలు. అదేవిధంగా మహిళా సోదరిమణులు ఎవరైతే కేజీబీ ఉన్నారో, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకంటే సమానంగా ఎక్కువ చేస్తున్నారు వారు. ఎందుకంటే రాత్రి మొదలు మరి స్కూల్లోనే ఉండి వాళ్ళ సొంత పిల్లల్లాగా చూసుకుంటూ, నిజంగా మామూలుగా ఏదో 10 to 4, 10 to 5 కాకుండా అక్కడే ఉండి పండగలు లేకుండా పబ్బాలు లేకుండా చాలా తక్కువ వేతనంతో ఎక్కువ పని చేస్తున్నారు. నిజంగా వారికి ఎంత చెప్పినా వారి గురించి తక్కువనే. వారికి నిజంగా 100% వాళ్ళకు మినిమం టైం స్కేల్ కాదు, రెగ్యులరైజ్ చేయాల్సిన అవసరం ఉంది.
ఈరోజు ఎస్ఎస్ఏ ఉద్యోగుల యొక్క సమ్మె అనేటువంటిది 19వ రోజులో భాగంగా ఈరోజు వంట వార్పు ప్రోగ్రాం అనేటువంటిది చేయడం జరిగింది. గత 19 రోజులుగా మేము ఉద్యమం చేస్తున్నాం, నిరసనలు తెలుపుతున్నాం. రోజుకొక వినూత్నమైన కార్యక్రమంతో మా యొక్క సమ్మెను కంటిన్యూ చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు వంట వార్పు ప్రోగ్రాం ద్వారా మా యొక్క నిరసనను ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఇప్పటికీ 19 రోజులు గడుస్తున్నా మమ్మల్ని సార్ పట్టించుకోకపోవడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయము. విద్యా వ్యవస్థ అనేటువంటిది, విద్యా వ్యవస్థలో మూలమైనటువంటి మా ఎస్ఎస్ఏ ఉద్యోగులు అందరం కూడా ఇట్లా రోడ్ల మీద పడి 19 రోజులుగా ఉంటున్నా కూడా, సమ్మె చేస్తున్నా కూడా, నిరసన చేస్తున్నా కూడా ముఖ్యమంత్రి గారు స్పందించకపోవడం అనేటువంటిది చాలా శోచనీయమైనటువంటి విషయము. సార్ గారు తొందరగా స్పందించాలి, మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే సార్ గారు ఏమన్నారంటే, మీ గురించి నాకు సంపూర్ణ అవగాహన ఉంది, ఎస్ఎస్ఏ మీద నాకు సంపూర్ణ అవగాహన ఉంది అని అంతకుముందు వరంగల్లో చెప్పడం జరిగింది. అదే సార్కున్న అవగాహనతోని మా గురించి టోటల్గా తెలుసు కాబట్టి అంత తొందరలోనే మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే, విద్యా వ్యవస్థకు ముఖ్యమంత్రిగా కూడా మన ముఖ్యమంత్రి సార్ గారే విద్యాశాఖ మంత్రిగా ఉండడం అనేటువంటిది మాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాము. మా సమస్య చాలా తొందరలోనే తీరుతుందని మేము ఆశిస్తున్నాము. Thank you, ధన్యవాదాలు.
అదేవిధంగా ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే సార్, ఆకలి బాధలతో మేము ఇక్కడ రోడ్ల మీద సమ్మె చేస్తుంటే మా బాధలు తీర్చాల్సినటువంటి ప్రభుత్వము కుటిల వ్యవస్థను నిర్వహిస్తూ మా కేజీబీవీ ఉపాధ్యాయుల స్థానంలో రెగ్యులర్ ఉపాధ్యాయులను పంపించి మా పొట్ట కొట్టాలని చూస్తున్నారు సార్. ఇది కరెక్ట్ విషయం కాదు. అంతేకాకుండా పిల్లలు ఉపాధ్యాయుల మీద ఉన్నటువంటి అభిమానంతో పిల్లలు మా ఉపాధ్యాయులు మాకే కావాలి, మా టీచర్లు మాకు రావాలి అని పిల్లలు నిరసన తెలుపుతుంటే వాళ్ళని దూషించడము, దురుసుగా మాట్లాడడము, పిల్లల పైన ఒక ఉద్యోగి చేయి చేసుకుంటా అనేటువంటి మాట కూడా మాట్లాడడం అనేటువంటిది జరిగింది సార్. అది కరెక్ట్ పద్ధతి కాదు. ఆకలి బాధలతో మేము రోడ్డు మీద ఉంటుంటే మా బాధలు తీర్చాల్సిన ప్రభుత్వము ఇట్లాంటి కుటిలమైనటువంటి చేయడం అనేటువంటిది కరెక్ట్ పద్ధతి కాదని తెలియజేస్తున్నాను. దయచేసి అందరూ ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగాలు మాకు మద్దతు తెలపాలి. ఇట్లాంటివి ఏవి జరగకుండా చూడాలని కోరుకుంటున్నాము. ఇట్లా వాళ్ళు రెగ్యులర్ ఉపాధ్యాయులను పంపించడం అనేటువంటిది మా పొట్టను కొట్టడంతో సమానం కాబట్టి దీన్ని మేము అందరం కూడా ఖండిస్తున్నాం సార్. ఇట్లాంటి చర్యలు ఏవి చేయొద్దని కోరుకుంటున్నాం సార్. Thank you.